వావ్, నోరూరించే యమ్మీ యమ్మీ క్యారట్ రైస్ ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం రండి. Hello guys, welcome back to my channel Mouni's kitchen delights. నేను ఇవాళ చేయబోయే రెసిపీ ఆల్రెడీ మీరు టైటిల్లో చూసే ఉంటారు కదా, నా స్టైల్ క్యారట్ రైస్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి క్యారెట్. క్యారెట్ని నేను సన్నగా తురిమి పెట్టుకున్నాను. సాల్ట్, గీ, అల్లం వెల్లుల్లి paste, turmeric powder, oil,
Onion.
onion, green chilli, biryani దినుసులు, కొత్తిమీర, కరివేపాకు. ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేసాం కదండి. Let's get into the process. Stove on చేసుకొని 1 టేబుల్ స్పూన్ గీ వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. And 2 tablespoons oil. Oil కొంచెం హీట్ అయిన తర్వాత ఈ బిర్యానీ దినుసులు అనేవి వేసేసుకుందాం. ఇవి కొంచెం కుక్ అయిపోయిన తర్వాత గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ యాడ్ చేసేసుకుందామండి. కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇది కొంచెం కుక్ అయ్యే వరకు దీని మీద లిడ్ అనేది పెట్టుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాత చెక్ చేసుకుందాం. కొంచెం కుక్ అయిపోయింది కదా, తర్వాత క్యారెట్ యాడ్ చేసుకుందాం. మీకు కావాలంటే ఇందులో గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ వేసుకున్నాం కదండి, క్యారెట్ కొంచెం లైట్గా కుక్ అయిపోయింది. Half tablespoon turmeric powder వేస్తున్నాను కలర్ కోసం, టేస్ట్ కూడా బాగుంటుందండి. Half tablespoon salt add చేస్తున్నానండి. 1 tablespoon ginger garlic paste add చేస్తున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు కుక్ అయ్యే వరకు అలా వదిలేద్దాం. కుక్ అయ్యే వరకు మధ్య మధ్యలో ఒక 2 to 3 minutes మధ్య మధ్యలో ఒకసారి దీన్ని కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు మాడిపోతుందండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇది ఇంకా కుక్ అవ్వలేదు, ఇంకొక 2 మినిట్స్ మళ్ళీ దీన్ని కలుపుకొని లిడ్ పెట్టేసుకుందామండి. ఇప్పుడు క్యారెట్ అయితే కుక్ అయిపోయిందండి. నాకు కుక్ అవ్వడానికి ఒక 5 minutes, 5 to 10 minutes time పట్టింది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుందామండి.
చూసారు కదండి, వాటర్ అనేవి బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు నేను ఇక్కడ రైస్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను. నేను 3 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్కి 4.5 వాటర్ యాడ్ చేశానండి. 1 గ్లాస్ ఆఫ్ బాస్మతి రైస్కి 1.5 వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని వాటర్ యాడ్ చేసుకున్నానండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, మీకు టేస్ట్ సరిపడా. నేను ఇక్కడ అయితే ఓన్లీ గ్రీన్ చిల్లీ వేసి చేస్తున్నాను. రెడ్ చిల్లీ పౌడర్ అనేది ఏమి యాడ్ చేయట్లేదు. ఒకవేళ కావాలంటే మీకు రెడ్ చిల్లీ కూడా వేసేసుకొని చేసుకోవచ్చండి. కొంచెం కారం తక్కువ కావాలంటే కొంచెం లైట్గా 1 స్పూన్ అలా వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువగా తింటారనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. అలాంటప్పుడు చిల్లీస్ అనేవి ఒక 2 చిల్లీసే కట్ చేసుకొని వేసుకోండి. నేను ఇక్కడ 5 to 6 chillies వేసానండి. ఒకసారి కలిపేసుకొని లిడ్ పెట్టేసుకుందామండి. ఈ క్యారెట్ రైస్ అనేది కుక్ అయ్యేటప్పుడు ఒకసారి మొత్తం ఈక్వల్గా కలుపుకుందాం. అప్పుడు క్యారెట్ అనేది మొత్తం మిక్స్ అయిపోతుంది. మళ్ళీ లిడ్ పెట్టేసుకుందాం. ఇది కుక్ అయిపోయింది కదండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ క్యారెట్ రైస్ అనేది స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి ఆఫీస్కి వెళ్ళే హస్బెండ్స్ వరకు లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఒకవేళ మన ఇంట్లో ఎలాంటి వెజిటేబుల్స్ లేకపోయినా, మనకు ఆ రోజు కర్రీ చేయాలనిపించకపోయినా ఇది సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. కొంతమంది పిల్లలు క్యారెట్ అనేది లైక్ చేయరు కదా, ఇలా చేసి పెడితే వద్దనుకున్నా కంప్లీట్గా తినేస్తారండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
చూసారు కదండి క్యారెట్ రైస్ అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్ని నేను రైతాతో సర్వ్ చేశాను. మీరు వెజిటేరియన్ అయితే దీన్ని పన్నీర్ కర్రీతో సర్వ్ చేసుకోవచ్చు. మీరు నాన్ వెజ్ అయితే చికెన్ మటన్తో సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి ఈ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.